వసుని ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత మాధవి రిషితో వసు దగ్గరికి వెళ్ళి మాట్లాడండి మరిది గారు అని చెప్తుంది కదా, వసు ఎలా రియాక్ట్ అవుతుందో, వసు ఇబ్బందిగా ఫీల్ అవుతుందేమో అని అని భయపడుతూనే లోపలికి అడుగు పెడతాడు రిషి. లోపలికి వచ్చిన రిషిని చూసి వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. రిషికి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు. తినేంటి రూమ్లోకి వచ్చాడు, ఇప్పుడు ఏం మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసు. రిషి వసుతో ఎలా మాట్లాడాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని రిషి ఆలోచిస్తూ ఉంటాడు. వసు రిషిని చూస్తూ మీ పేరు రిషినా అని అంటుంది. అవును, ఇప్పుడు ఎలా ఉంది వసు నీకు, నా పేరు నీకు గుర్తుందా అని అంటాడు రిషి చాలా ఆతృతగా. ఏమో, మీ పేరు ఎక్కడైనా విన్నానా, లేకపోతే నా మనసుకే అలా అనిపించి అడిగాను, నాకు అర్థం కావట్లేదు అని అంటుంది వసు. మన ప్రేమ నీ మనసు అన్నీ తెలియజేస్తుంది నీకు అని రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నాకు ఒకటి అర్థం కావట్లేదు, చెప్తారా అని అంటుంది వసు. హా చెప్తాను, అడుగు అని అంటాడు రిషి. ఏం లేదు, మీకు నాకు పెళ్ళెలా అయింది, అసలు మన ఇద్దరికి ఎలా సెట్ అయింది, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నాకు ఇప్పటికీ గుర్తుంది, మిమ్మల్ని చూ మళ్ళీ మీరు కనిపిస్తే తిట్టాలి అనుకున్నాను, చాలా కోపం వచ్చింది మీ మీద, మా మేడంని తిట్టారు అని. కానీ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానా, నాకు అర్థం కావట్లేదు, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందే అని అంటుంది వసు చాలా విచిత్రంగా. రిషి నవ్వుకుంటూ నీకు సమాధానం చెప్పనా అని అంటాడు. చెప్పమనే కదా అడిగేది అని అంటుంది వసు. అసలు ఏం జరిగిందంటే, మీ మేడం నీకు లెటర్ ఇచ్చారు కదా, ఆ లెటర్ పట్టుకుని నువ్వు మా కాలేజీకి కూడా వచ్చావు. మా కాలేజీకి వచ్చిన తర్వాత నిన్ను విద్యా వికాసినిలో ఆవిడ దగ్గర చూశాననే కోపంతో నిన్ను గెంటేశాను తెలుసా అని అంటాడు రిషి కావాలనే. ఏంటి, నన్ను మీరు గెంటేశారా? ఖచ్చితంగా మిమ్మల్ని చూసినప్పుడే అనిపించింది మీరు మహా కోపిష్టి అని, మీరు గెంటేసే ఉంటారులే, దీనిలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని అంటుంది వసు. దూరం జరగండి, దూరంగా కూర్చోండి, నన్ను గెంటేసి ఇప్పుడు నా దగ్గరగా కూర్చుంటున్నారా, పోండి అవతలకి అని అంటుంది వసు. రిషి ముసిముసిగా నవ్వుకుంటూ, అంటే గెంటేశానంటే గెంటేయలేదు, వెళ్ళిపోమని అరిచాను, కానీ నువ్వేం తక్కువ తినలేదు తెలుసా, కాలేజ్ ఎండీనైనా నన్నే ఎదిరించావు అని అంటాడు రిషి. ఏంటి మిమ్మల్ని ఎదిరించానా? వసు అంటే అలానే ఉంటుంది మరి, ఎదిరిస్తాను అని అంటుంది వసు చాలా ఆనందంగా. రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. చెప్పండి చెప్పండి, తర్వాత ఏం చేశాను? మిమ్మల్ని ఎదిరించి మీ మీద ఫైట్ చేశానా? మీ ఆ ఫైటింగ్లో నేనే గెలిచాను కదా, నేనే గెలుస్తాను, వసునే గెలుస్తుంది, వసు అనుకున్నదంటే సాధిస్తుంది. ఎవరనుకున్నారు, వసుధార అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టదు అని వసు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది.
లోపలికి వచ్చేటప్పుడు చాలా భయపడ్డాను, వసు నాతో మాట్లాడుతుందో మాట్లాడదో అని. కానీ ఇప్పుడు పాత జ్ఞాపకాలని గుర్తు చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తను అనుకున్నది తను మాట్లాడుతుంది, గలగలా మాట్లాడుతుంది అని రిషి చాలా సంబరపడిపోతూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు వసు అలా గలగలా మాట్లాడుతూ ఉంటే. ఏం ఆలోచిస్తున్నారు? ఇంతకీ మీరు అసలు విషయం చెప్పలేదు. మీ మీద ఫైట్ చేశాను కదా, ఆ ఫైటింగ్లో నేను గెలిచానా అని అంటుంది వసు. హా గెలిచావు, గెలవకుండా ఉంటావా? వసుధారావు కదా, గెలిచి నన్నే ఎదిరించి నా కాలేజీలోనే అడ్మిషన్ తీసుకున్నావు అని అంటాడు రిషి నవ్వుతూ. అది వస్తారా అంటే ఎదుటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే చిత్తు చిత్తుగా ఓడాల్సిందే, that is Vasudhara అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. హలో హలో ఆగు, నీకు నేను కండిషన్ పెట్టాను తెలుసా అని అంటాడు రిషి. గెలిచానని కుళ్ళుతో కండిషన్ పెట్టారా అని అంటుంది వసు. ఇంకా రిషి నవ్వుకుంటూ, కాదు, నిన్ను ఎలా అయినా కాలేజ్ నుంచి పంపించాలని కసితో పెట్టాను అని అంటాడు రిషి. అవునా, దాంట్లో కూడా నేనే గెలుచుంటాను అని అంటుంది వసు. ఇంతకీ ఏం కండిషన్ పెట్టారేంటి అని అంటుంది వసు. ఏం కండిషనా, నేను ఇచ్చిన గడువులోపు ఫీజు మొత్తం కట్టేయాలని కండిషన్ పెట్టాను అని అంటాడు రిషి. మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే అనుకున్నా మీలో శాడిజం ఉంది అని, అందుకే మా మేడంని అలా ఏడిపించారు అని. నన్ను కూడా ఇబ్బంది పెట్టారా, నన్ను కూడా ఫీజు కట్టమని గడువు పెట్టారా అని అంటుంది వసు. ఓయ్ శాడిజం ఏంటి శాడిజం, ఎండీగా నా బాధ్యతల్ని నేను నిర్వర్తించాను అని అంటాడు రిషి. ఇది బాధ్యత కాదు రిషి గారు, ఒక ఆడపిల్లని ఫీజు పేరుతో బాధ పెట్టడం అని అంటుంది వసు. బాధ పెట్టడమో బాధ్యతో అవన్నీ పక్కన పెట్టు, తర్వాత ఏం జరిగిందని అడుగు అని అంటాడు రిషి మాట కలుపుతూ. సరే చెప్పండి, ఏం జరిగింది తర్వాత అని అంటుంది వసు ఆతృతగా. నీకు డబ్బులు దొరకలేదు, మీ అక్కిచ్చిన బంగారు గాజుల్ని ఫీజు కింద కట్టుకోమని చెప్పావు, దానికి మేము అస్సలు ఒప్పుకోలేదు అని అంటాడు రిషి. అవును, మీరెందుకు ఒప్పుకుంటారు, మీరు చాలా శాడిస్ట్ మనిషి కదా, ఒప్పుకుని ఉండరులే అని అంటుంది వసు. వసు డిస్టర్బ్ చేయకు, చెప్పనివ్వు అని అంటాడు రిషి. సరే సరే చెప్పండి చెప్పండి అని అంటుంది వసు. అప్పుడే మీ బావ మీ చిన్న బావ ఇద్దరు వచ్చి ఆ బంగారు గాజులు దొంగతనం చేశావని నిన్ను నీ మీద నింద వేశారు అని అంటాడు రిషి. అవునా, అయితే నేను ఫీజు కట్టలేదా, నేను చదువుకోలేదా, నన్ను కాలేజ్ నుంచి పంపించేశారా అని అడుగుతుంది అమాయకంగా వసు. ఇంకా వసు అలా అమాయకంగా అడుగుతుంటే రిషి నవ్వుతూ, లేదు నువ్వు ఫీజు కట్టావు అని అంటాడు రిషి. ఏంటి నేను ఫీజు కట్టేనా, ఎలా కట్టాను, మీరు కట్టించుకోలేదు కదా, బంగారు గాజులు తీసుకోలేదు కదా అని అంటుంది వసు. మీ మేడం ఉన్నారు కదా, మీ మేడం టైంకి వచ్చి ఫీజు కట్టారు అని అంటాడు రిషి.
అవును, మా జగతి మేడం నాకు ఏ ఆపద వచ్చినా సరే టైంకి వచ్చి ఆదుకుంటారు. మా మేడంని మించిన దైవం నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది వసు. మీ మేడం అంటే నీకు అంత ఇష్టమా అని అంటాడు రిషి. చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం అని అంటుంది వసు. మీ మేడం అంటే నీకెందుకంత ఇష్టం చెప్పు అని అంటాడు రిషి. మా మేడం ప్రతి విషయంలోనూ ఎంకరేజ్ చేస్తూ, చాలా మోటివేట్ చేస్తూ, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటారు అన్ని విషయాల్లో కూడా. మేడం చూసి చాలా నేర్చుకున్నాను. నాకు మా మేడమే ఇన్స్పిరేషన్. అందుకే నేను కూడా మేడంలా లెక్చరర్ అవ్వాలని అనుకున్నాను అని అంటుంది వసు. నువ్వు లెక్చరర్ అయ్యావు తెలుసా అని అంటాడు రిషి. అవునా, అయ్యానా అని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది వసు. అవునా, ఎలా అయ్యాను? నేను యూనివర్సిటీ ఫస్ట్ రావాలి అనుకున్నాను, నేను యూనివర్సిటీ ఫస్ట్ వచ్చానా అని అంటుంది వసు. అవును వచ్చావు, కానీ దానికన్నా ముందు మన ప్రేమ కథ చెప్తాను అని అంటాడు రిషి. మన ప్రేమ కథ అని అంటుంది వసు ఆశ్చర్యంగా. అవును అని అంటాడు రిషి. మీలాంటి కోపిష్టితో నేను ప్రేమలో పడ్డానా అని నవ్వుతూ ఉంటుంది వసు. కోపిష్టికి మనసుండదా? ఆ మనసును మార్చింది నువ్వే వసు అని అంటాడు రిషి. ఇంకా వసు అలా ప్రేమగా అలా రిషిని చూస్తూ ఉంటుంది. అవునా, నేను మార్చానా మిమ్మల్ని? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది రిషి గారు, మన ప్రేమ కథ చెప్పరా ప్లీజ్ రిషి గారు అని అంటూ ఉంటుంది వసు. మన ప్రేమ కథ చెప్పాలంటే ఒక కండిషన్ అని అంటాడు రిషి. కండిషనా? ఏంటది రిషి గారు అని అంటుంది వసు. మాటకు ముందు మాటకు తర్వాత రిషి పక్కన ఆ గారును తీసేసి రిషి అని పిలువు, అప్పుడే చెప్తాను అని అంటాడు రిషి. ఓ ఇంతేనా, సరే రిషి చెప్పు, మన ప్రేమ కథ వినాలని చాలా ఎగ్జైటెడ్గా ఉంది నాకు అని అంటుంది వసు. అలా వసు రిషి అని పిలిచేసరికి రిషికి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మామూలుగా అయితే రిషి అని పిలవమంటే పిలవదు, రిషి సార్ రిషి సార్ అని ప్రాణం తీస్తుంది. ఇప్పుడు మాత్రం భలే ఒప్పేసుకుంది ఈ పొగరు అని వసుని చూసి నవ్వుకుంటూ ఉంటాడు రిషి. ఏంటి రిషి పొగరు అన్నారు కదా, ఇప్పుడు పొగరు అని నన్నే అన్నారా అని అంటుంది వసు. హా నిన్నే అన్నాను, నీకు పొగరెక్కువ కదా అని అంటాడు రిషి. అది పొగరు కాదు ఆత్మవిశ్వాసం అని అంటుంది వసు. ఎగ్జాక్ట్లీ, మనిద్దరం ఇలానే వాదించుకునేవాళ్ళం. నేను పొగరు అనేవాణ్ణి, నువ్వు ఆత్మవిశ్వాసం అనేదానివి. ఇలా మనిద్దరికి గొడవ జరుగుతూ ఉండేది అని అంటాడు రిషి. ఇలా డివిఎస్టీలో వసు ఎలా జాయిన్ అయ్యింది, వసు రిషిల మధ్య ఏం గొడవ జరిగింది, వసు ఫీజు ఎలా కట్టింది అనే విషయాల్ని వసుకి చెప్పి వసుకి అలా మెమరీస్ని గుర్తు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు రిషి. వసు చేత రిషి అని పిలిపించుకోవాలని తాపత్రయపడుతూ ఉంటాడు రిషి. ఆ ప్రయత్నంలో భాగంగానే వసు రిషిని రిషి అని పిలుస్తుంది. అలా వసు మనసులో ఉన్న దూరాన్ని పోగొట్టడానికి రిషి వాళ్ళ ప్రేమని గుర్తు చేస్తూ, వాళ్ళ మెమరీస్ని గుర్తు చేస్తూ వాళ్ళిద్దరి మధ్య అనుబంధం పెరిగేలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వసు కూడా రిషి చెప్పే విషయాలన్నింటినీ చాలా ఆసక్తిగా వింటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.